హాయ్ ఫ్రెండ్స్, అన్నమయ్య జిల్లా బి కొత్తకోట మండలంలో ఉన్న కార్లమూరు క్రాస్ దగ్గర సోట్కొండపల్లిలో ఉన్నాము. మనమైతే ఇప్పుడైతే మహిళా రైతు దగ్గర ఉన్నాము. ఈ యొక్క టమాటాలు సేద్యం చేసింది. ఈ ఐదో నెలలో అయితే టమాటాలు పెరుగుతుంది, మంచి దిగుబడి వచ్చింది పంట అయితే. ఈ పంట ఏ విధంగా వచ్చిందనే విషయాన్ని అయితే ఎక్కడ మనం అయితే ఇప్పుడైతే తెలుసుకుందాము. ఏమేమి స్ప్రే చేసింది, ఎట్లా ఎంత నాటింది, పేపర్ వేసింది, ఎట్లా చేసింది అనే విషయాన్ని అయితే. ఎంత నాలుగు అయితే టమాటా చెట్లు?
50 గుంట్ల, ఎకరా 10 గుంట్ల.
ఎకరా 10 గుంటలా? ఎన్ని గంటలు వేసినారు పేపరు?
7 గట్ల.
7 గంటలు. 7 గంటలు వేసినారంటే ఇప్పటికి దుక్కుకి ఏమైనా ఎరువు గిరువు తోలిండ్రా ఎట్లా?
2 లోళ్ళు కోళ్ళెరువు.
2 లోళ్ళు కోలేరు. ఏ డబ్బులు లోళ్ళా? ఎంత నారు టమాటున్నారు?
12,000.
12,000. యాసిడ్
అది ఇది మా సోహా.
సాహోనా? సాహో టమాటా నాటింది ఇది. ఎన్నో నెలలు నాటింది ఇది?
రెండో నెల లాస్ట్.
రెండో నెల లాస్ట్. ఏమో సాహో నారు నాటింది ఇది.
సోహా.
మొలకలు పుడిసార్లే బతికినా?
మొలకలేం బాగానే బతికి.
మామూలు పేపరా?
ఇది కూలింగ్ పేపరే.
కూలింగ్ పేపరేనా? ఎన్ని కట్టల పేపర్ అంటే 7 కట్టల పేపరా?
7 గట్టలు.
ఎన్ని మీటర్లు కట్టకా ఇది?
500 మీటర్లు.
ఏం రేటు?
2200 అంట.
2200. 500 మీటర్ల కట్ట 2200. మీరే వేస్తారా కూలోళ్ళ?
కూలోళ్ళు
వాళ్ళకెంత వేసింది దానికి పేపర్కి?
వాళ్ళకు 600 కట్టకు.
కట్టకు 600. పేపరు వాళ్ళు పైపులు పరిచేది కూడా వాళ్ళేనా?
వాళ్ళే
వాళ్ళ పైపులు పరిచేది, కుట్లు ఎత్తేది, పేపర్ వేసేది అంతా వాళ్ళే.
అంతా వాళ్ళే, అంతా వాళ్ళే.
టమాటా చెట్లు పంట భలే వచ్చింది. ఏమేమి మందులు కొడుతుంది?
ఏమేమి మందులు ఇవన్నీ స్ప్రే మందులే. 12 13 కొట్టినాం.
12 13 స్ప్రేలు చేసినారా? డ్రిప్ మూటలు ఎన్ని వదిలినారు?
డ్రిప్పు మూటలు సుమారుగా ఇప్పుడు 15 మూటలు 20 మూటలు వదిలింటాం.
15 మూటలు 20 మూటలు వదిలినారా?
సంచులు కూడా అక్కడే ఉన్నాయి చూడు.
సంచులు ఉన్నాయి ఇక్కడే ఉన్నాయి, అవన్నీ కనిపించే సంచులు అన్నీనా? టానిక్లు పోసే మందులు
పోసే మందులు ఒకసారి పోసినాం.
ఒకసారి పోసింది.
ఒకసారి.
మా ఊరు కల్లా ఎండలకైతే ఇట్లా పంటలు లేవు, మీ పంట మాత్రం భలే ఉందిమ్మా.
మా పంట బాగుందంటే స్ప్రేలు ఎక్కువ కొట్టినాం, మందులు ఎక్కువ, ఆస్లిస్ కొండ కొంచెం కూలింగ్ ఉంది.
ఆశ తీసుకోండి గులింగ్ ఉందా?
కూలింగ్ ఉంది కొంచెం.
ఈ పొద్దు ఇది ఎన్నో కోత?
రెండో కోత.
రెండో కోత. ఫస్ట్ కోత ఇప్పుడు పడా?
ఫస్ట్ కోత మొన్న సోమవారం పెట్టి 130 120 అయినాయి.
సో ఎన్ని అయ్యా? ఏమి రేటు భయ్యా?
500 వినాయి.
500 పోయినాయి. ఈ పొద్దు ఎన్ని కావచ్చు?
ఇప్పుడు 200 అట్లయితే.
నిన్న మొన్న ఏమి రేటు పోయినాయంటే కాయలు?
360, 250, 150 అట్లా పోతా ఉన్నాయి.
ఇంకా ఈ పొద్దు కూలోళ్ళు కాయలు పెరిగేదానికి ఎంతమంది వచ్చారు?
11 మంది.
11 మంది. 200 క్రేట్లు పెరిగేస్తారు వాళ్ళే.
ఎవరి టైం వరకు పెడతారు, 2 గంటల వరకు.
ఎన్ని గంటలకు వస్తారు?
6 గంటలకు వస్తారు, పోయేది 2కి వెళ్ళిపోతారు.
పోయేది 2కి వెళ్ళిపోతారు. ఎంత కూలోళ్ళకి?
300
300. మీ ఊరిలోనా?
కాదు, బాడిగ, ఆటో బాడిగ 700.
ఆటో ఎంత బాడిగ? ఆటోకి 700 బాడిగ. ఆటోకి 700 బాడిగ, ఆడోళ్ళకి 300.
300.
6 గంటలకు వస్తారు, 2కి వెళ్ళిపోతారా?
2కి వెళ్ళిపోతారు.
అట్లయితే పురిగట్టింది కూడా వెళ్ళానా?
అంతా ఇల్లు, అంతా ఇల్లు, అంతా మొదట.
పురిగట్టింది కూడా వెళ్ళా. పురిగట్టిందని కూడా ఇంతేనా కూలియా? ఏదో
మళ్ళీ 3:30 కన్నింటి వస్తే మళ్ళీ 200 కూలి.
3:30 నుంచి ఎంతవరకు?
6 గంటల వరకు 150, 200.
150 200.
రోజుకి 500 అనుకో ఆడవాళ్ళకి.
ఒక రోజుకి 500 ఆడవాళ్ళకే, పొద్దు నుంచి సాయంకాలం వరకు పని చేస్తే.
ఆడవాళ్ళకి చేస్తే.
ఎంతమంది కట్టింటారు పూరి?
దీనికి 60 మంది అయినారు.
పురి కట్టి 60 మంది అయినారా? అప్పుడు పుర్రి ఎన్ని కేలు పట్టింది?
60 మంది. కుర్రి మూట పట్టింది.
మూట 50 కేలు పుర్రి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు 50 కేలు పుర్రి 60 మంది కట్టినారు.
60 మంది కట్టినారు.
యారు తెచ్చేది ముందుల గింజలు ఎంత?
అంతా మొలకల చెరువు తెస్తాము, అంగల్లో తెస్తాము.
ములకల చెరువులో తెస్తారు, అంగల్లో తెస్తారు. కాదు, ఈ కాయలు ఆడికి తోలుతారు టమాటాలు?
అంగళ్ళకు.
అంగల్ మార్కెట్. బండి ఎట్లా?
బండి బాడిగే 20 20.
ఎంత బాడీ క్రేట్కి? 20. వాళ్ళు బండికి వేసుకునేది
వేసుకునేది మనము క్రేట్లలో వాళ్ళు వేసుకుంటారు,
వాళ్ళే వేసుకుని వాళ్ళే పోతారా?
వాళ్ళు వేసుకొని పోతారు.
ఆడ ఆడ దించుకునే అంత మండి వాళ్ళేనా?
అంతా వాళ్ళే. మళ్ళీ ఏరిన దానికి క్రేట్కి 2 రూపాయలు 3 రూపాయలు వేయాల.
ఆడ మళ్ళీ ఏరిస్తారా కాయలు? మళ్ళా ఆక్షన్ అయిపోతా డబ్బులు ఇచ్చేస్తారా?
ఇష్టం ఒకనాడు తెచ్చుకుంటాము, ఒకనాడు వచ్చేస్తాము అంతే.
మీరు డబ్బులు ఉండేవాళ్ళు కాబట్టి తెచ్చుకోరు, మీరు మళ్ళీ తెచ్చుకుంటారు.
చాలా డబ్బులు సమ్మక్క. పంట ఏం ఫుల్గా వస్తా ఉంది. పంట ఏం బాగానే వచ్చింది.
రేట్ లేదా?
రేట్ లేదా?
అందరికీ రేట్ లేదు కదా, నీకే కాదు కదా.
అది కదా, రేట్ లేదా ఏం చేస్తామా? ఆయన పెట్టుబడులు అన్నీ పెట్టేసినామా. ఇంకేం
ఎంత పెట్టినావు పెట్టుబడి?
పెట్టుబడి ఒకటి ముక్కాళ్ళంక అయింది.
1.75 లక్ష అయిందా పెట్టుబడి? 1.75 లక్ష దేనికి పెడితే?
పేపర్ కట్టలంట, స్ప్రే మందులంట, నారంట, కూలోళ్ళంట, కుర్రంట, ఇవన్నీ కాదా?
నార ఏం రేటు?
నారు మలక రూపాయి.
మనకు రూపాయి. పుర్రి ఎంత కేజీయా?
120. 120 కూలోళ్ళే.
కట్టెలు నాటింది మీరేనా ఇట్లా కూలోళ్ళ? వాళ్ళకెంత?
వాళ్ళకు ఒక 600 కూలి.
600 కూలి.
600.
15 మంది వచ్చిండ్రా, 10 మంది వచ్చిండ్రా?
ఓనాడు 5 మంది, ఓనాడు 5 మంది, 10 మంది నాటుకో.
10 మంది నాటుకు వెళ్ళిపోయారా?
రేట్లు లేనప్పుడు మేము పెట్టుబడులు పెట్టి అగసాట్లు పడుతున్నామా. దీని గురించి ఎవరన్నా రేట్లు పెంచితే పెంచచ్చు, లేకుంటే మా రైతు ఇట్లే పాడైపోతుంది.
అట్లా అంత పని వద్దులే కానీ ఈ 47 డిగ్రీలు ఈ ప్రకారం ఈ ఎండ ఎప్పుడైనా చూసినావు నువ్వు నీ జీవితంలో?
నేను పుట్టిందే చూసిందిలే ఈ ఎండ, నిన్న మొన్న కాసింది ఎండ.
కానీ ఈ ఎండకు కూడా నువ్వు 200 క్రేట్లు ఎత్తపోతున్నావు కోతకి.
ఎట్ట పోతున్నామంటే పెట్టుబడి ఎంత పెట్టినామా?
పెట్టుబడి పెట్టినారు నువ్వు, కాయ దండికి కాయింది కదా.
ఏ కాయ ఏం కాసింది రేటు
కాహ నీకు మామూలు దగ్గరగానే పంట పెట్టేసినావు ఈ ఎండలో కూడా.
పెట్టినామా,
పంట అయితే బాగానే ఉంది, రేటు ఉండి సరిపోయింది.
బాగానే ఉంది.